అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Madhavi Akanksha. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకుంటే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. ముందు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ టోటల్గా కారం అండి. మన ఇంట్లోని మనకి మనంగానే మంచి కొలతలతో అలాగే హెల్దీగా మంచి టేస్టీగా కలర్ఫుల్గా మనకి మనంగానే ఇంట్లో తయారు చేసేసుకోవచ్చండి. కొంచెం శ్రద్ధ పెడితే చాలు, నెలల తరబడి సంవత్సరాల తరబడి మంచి కంటైనర్లు స్టోర్ చేసుకుంటే మనకి చాలా బాగా నిల్వ ఉంటుంది. ఆడవాళ్ళు ఇప్పుడు ఉండే బిజీ షెడ్యూల్స్లో ప్రతి ఒక్కరు కూడా అన్నీ రెడీమేడ్వి ప్రిఫర్ చేస్తున్నారు. సో దానివల్ల ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఎప్పటికైనా సరే మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పైగా ఇప్పుడు చిన్న నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా మంచి స్పైసీ ఫుడ్నే తింటున్నారు. మార్కెట్లో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు రెడీమేడ్ చిల్లీ పౌడర్స్, రకరకాల కెమికల్స్ అవన్నీ యూస్ చేస్తారండి అట్రాక్టివ్గా చిల్లీ పౌడర్ కనిపించడం కోసం. సో దానివల్ల ఏంటంటే లోపల పేక్ క్యాన్సర్ రావడం, లేకపోతే ఇంకా వగేరా మీకు తెలిసిందే కదా ఆల్రెడీ, నేను పెద్దగా చెప్పనవసరం లేదు. రకరకాల ఇన్ఫెక్షన్స్ అవి ఇవి వస్తూ ఉంటాయండి. సో ఇలాంటి పెద్ద పెద్ద వాటివి అన్నీ కూడా మనం డైలీ వేర్ వాడే ఫుడ్ ఫుడ్ మెటీరియల్స్ అవన్నీ కూడా ఇంట్లో మనకి మనంగా కొంచెం హెల్తీగా తయారు చేసుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. ఈ సోదంతా మాకెందుకు, ముందు అసలు ఏమేమి వాడాలో చెప్పేయండి అని అంటారా? సరేనండి, ఇక్కడ మేము రెండు కేజీలు ఎండుమిర్చి తీసుకున్నాము. ఈ కారం సరుకులు ఎక్కువగా షాప్లో కంటే కూడా సంత మార్కెట్లో కొనుక్కోవడం వల్ల మనకి చిన్న బెనిఫిట్ ఉంది. ఏంటంటే మనకి ఎన్ని కా ఎంత కారానికి ఏమేమి సరుకులు పడతాయి, ఇన్ని కేజీలకి ఇన్ని కేజీలు ఎండుమిర్చికి ఇన్ని కేజీలు సరుకులు ఉండాలి అని మనకి తెలియకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మార్కెట్లో కొనుక్కోవడం వల్ల నిజంగా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఇన్ని కేజీలు ఎండుమిర్చికి ఇన్ని ఇన్ని సరుకులు పడతాయని చెప్పేసి వాళ్ళే మనకి ప్యాకేజ్ చేసి చక్కగా ఇచ్చేస్తారండి. ఇక్కడ మేమైతే రెండు కేజీల ఎండుమిర్చి తెచ్చుకున్నాం. ఈ రెండు కేజీల ఎండుమిర్చి కూడా మంచిగా ఎండలో రెండు రోజుల పాటు ఎండబెట్టాము. ఇలా చిదిపితే చాలు, ఎండుమిర్చి వెంటనే టోటల్గా చిదిగిపోతుంది. అంత బాగా ఎండేయండి. ఈ రెండు కేజీల ఎండుమిర్చికి పావు కేజీ ఆవాలు, పావు కేజీ జీలకర్ర, నూట యాభై గ్రాముల నుంచి లేదా వంద గ్రాములైన మెంతులు, అండ్ అలాగే అర కేజీ ధనియాలు, అర కేజీ పసుపు కొమ్ములు, అండ్ అలాగే గరం మసాలా. గరం మసాలా టోటల్ మీ ఆప్షనల్ అనండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ గరం మసాలాలో మేము కేవలం గసగసాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క తీసుకున్నాం. అలాగే ఒక చిన్న టీ కప్ సైజులో రాళ్ల ఉప్పు. ఇవన్నీ కూడా ఒక దలసరి కడాయిలో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేటికి అవి సపరేట్గా వేయించేసుకున్నాం. మంచి వాసన వచ్చేంత వరకు వేయించి పక్కన ఫ్యాన్ గాల్లో పెట్టి చల్లారనివ్వండి. ఈలోగా ఎండిన ఎండుమిర్చిని ఇవన్నీ కూడా మనం తీసుకెళ్ళి చక్కగా దగ్గరుండి మరాడించేసుకుంటే మనకి అచ్చమైన స్వచ్ఛమైన హెల్దీగా మంచి కలర్ఫుల్గా ఉండే కారం నెలలు తరబడి సంవత్సరాల తరబడి నిల్వ ఉండే కారం రెడీ అయిపోతుందండి. వీటిని వాడడం వల్ల మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు.
అండ్ అలాగే సూపర్ రంగు, రుచి, వాసనతో మంచి రెసిపీస్. ప్రతి ఒక్క రెసిపీకి కూడా మనం సపరేట్ మసాలాలు కూడా యూస్ చేయని అవసరం లేదు. చూసారు కదా, కారం అస్సలైన స్వచ్ఛమైన మన ఇంట్లో తయారు చేసుకునే కారం ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్టివ్గా ఉందో. ఈ కారం అంతా అయిపోయిన తర్వాత మనకి చక్కగా పాడవకుండా ఇంకొంచెం టేస్టీగా ఉండాలని అనుకుంటే ఇలా పచ్చ పచ్చిగా దంచిన వెల్లుల్లి రెమ్మలు కూడా ఈ కారం మీద వేసుకొని శుభ్రంగా దాన్ని మిక్స్ చేసేసుకొని ఒక నైట్ అంతా మూత తీసేసి ఉంచితే ఆ వేడి అనేది చల్లారిపోతుంది. తర్వాత ఇదే కంటైనర్లో ఉంచుకున్నా పర్లేదు, వేరే కంటైనర్లోకి ట్రాన్స్లేట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఓకేనండి, thank you, bye bye.